పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో పద్నాలుగేళ్ల తర్వాత మే నెలలో ఎంతో వైభవంగా జరపనున్న శ్రీ శ్యామలాంబ జాతరకు ఈరోజు సిరిమాను పట్టణ పురవీధుల్లో ఊరేగించి సిరిమాను తయారీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ సిరిమాను స్థానిక హై స్కూల్ నుంచి శ్యామలాంబ కోవెల మీదుగా శివాజీ సెంటర్, డప్పివీధి కేహెచ్ స్కూల్, డప్పివీధి రామ మందిరం, పెదకోమటిపేట, కోటవీధి మెయిన్ రోడ్, గొల్లవీధి మీదుగా తీసుకొని వచ్చి అల్లువీధి వారికి అప్పగించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని డప్పివీధి వారు జరుపుతారని ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తెలియజేయడం జరిగింది.
మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సాలూరు పట్టణ గ్రామ దేవత అయినటువంటి సామాలం పండుగ చేయడం ఆనవాయితీ. ఈసారి కరోనా రావడం, ఎన్నికలు రావడం ఇవన్నీ కారణాల వల్ల మరొక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెరగడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది గత సామాలం పండుగకి సామాలం పండుగకి. ఊర్లో పెద్దలు, కమిటీ మెంబర్లు అందరూ కూర్చొని మే నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖున సామాలం పండుగ చేయడానికి నిర్ణయించడం జరిగింది. దాని ఆనవాయితీ ప్రకారం ప్రస్తుతం సాలూరు పట్టణంలో అమ్మవారి ఘటాలు ఊరంతా, టౌన్ అంతా కాలనీతో కలిపి తిరగడం జరుగుతుంది. మొన్న ముహూర్తం ప్రకారం ఆ సామాలమ్మ కల్లోకి వచ్చి నిర్ణయించిన చెట్టు ప్రకారం వెళ్ళి ఇరవై ఒకటో తారీఖున జూనియర్ కాలేజ్ పక్కన ఉన్నటువంటి మన సిరిమాను చెట్టు అంటారు దాన్ని. ఎందుకంటే ఆ కలపతోనే సిరిమాను మన వంశీ ధర్మకర్త అయినటువంటి యువరాజు గారు అందరూ వెళ్ళి ఆ చెట్టుని పట్టడం జరిగింది. ఆ చెట్టుని, ఆ యొక్క మన సిరిమాను చెట్టుని సిరిమాను నిర్మించడానికి ఈరోజు ముహూర్తం పెట్టడం జరిగింది. ఆ ముహూర్తం ప్రకారం ముహూర్తం ఆనవాయితీ ఏంటంటే డబ్బి వీధి వాళ్ళు వెళ్ళి సిరిమాను చెట్టుని తీసుకొచ్చి మన నాయుడు వీధి వాళ్ళని అక్కడ పెట్టి అక్కడ తయారు చేయడం జరుగుతుంది ఆనవాయితీ అది. ఆ ఆనవాయితీ ప్రకారం ఈరోజు తొమ్మిది గంటలకు ముహూర్తం చేసి మన డబ్బీది పెద్దలందరూ, కమిటీ వాళ్ళందరూ, యువరాజు గారు అందరూ, మేమందరూ వెళ్ళి కలిసి వెళ్ళి అక్కడ సిరిమాను చెట్టుని పట్టుకొని ఏళ్ళతోని మనుషులతో లాక్కొస్తాం, అంత మిషన్తో లాగం, ఏళ్ళన్నీ పూసుకుని వెళ్ళి అవన్నీ తీసుకొచ్చి ఈ ఈసారి మన కమిటీ నిర్ణయం ప్రకారం అక్కడ జూనియర్ కాలేజ్ దగ్గర బయలుదేరిన సిరిమాను అలా మెయిన్ రోడ్డు బోస్వామి ద్వారా వచ్చి ఇలాగా డబ్బి వీధి డబ్బి వీధి మందిరం ద్వారా కోట సెంటర్ సూర్యమాల సెంటర్ నుంచి మళ్ళా మెయిన్ రోడ్డు గుంట అల్లు వీధి వెళ్ళడం జరుగుతుంది. ఆ రకంగా పెద్దలందరూ కమిటీ వాళ్ళ నిర్ణయించడం జరిగింది. ఆ సాంప్రదాయ ప్రకారం ఈరోజు ఇప్పుడు డబ్బిది పెద్దలందరూ బయలుదేరుతున్నారు. వెళ్ళి ముహూర్తం ప్రకారం చెట్టుని పట్టుకొని ప్రారంభించి ఈ ఊరేగంతా ఊరేగింపు చేసుకొని మళ్ళీ అల్లు వీధి రామ మందిరం అల్లులకి అప్పచెప్పడం జరిగింది. నమస్కారం.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ శ్యామలాంబ అమ్మవారి పండుగ సాలూరు పదిహేను సంవత్సరాలు అయింది. ఇప్పుడు మేడం గారి దయ వల్ల అమ్మవారి పండుగ సాలూరులో విజయవంతం చేయాలని ఈరోజు సిరిమాన్ చెట్టు ఆల్రెడీ ఊర్లో తిప్పడానికి ఈరోజు మొత్తం తీసాం. ఆల్రెడీ అమ్మవారి సిరిమాన్ చెట్టు కూడా మనకి ఆల్రెడీ ఇరవై ఒకటో తారీఖున సిరిమాన్ చెట్టు ఉపాసన చెప్పడం జరిగింది, కొట్టడం జరిగింది. అయితే ఆ రోజు ఆ సిరిమాన్ చెట్టు కూడా పలానా దగ్గర ఉందని సిరిమాన్ ఎక్కిన పూజారికి అమ్మవారే దగ్గరుండి కల్లోకి వచ్చి అమ్మవారికి రూట్ మ్యాప్ ఇచ్చి ఆ చెట్టు చూపించడం జరిగింది.
అమ్మవారే చెప్పారు.
చూపించిన తర్వాత సాలూరు పెద్దలందరూ కూడా, పురపాలక పెద్దలందరూ కూడా అమ్మవారి చెట్టుకి ఉపాసన చెప్పేసి అమ్మవారి చెట్టు కొట్టడం జరిగింది. ఈరోజు సాలూరులో తిరువీధిగా అమ్మవారి సిరిమాన్ చెట్టుని తిప్పేసి ఆల్రెడీ నాయుడు వీధి రామాయణ దగ్గర సిరిమాన్ తయారు తయారు చేస్తాము. ఈరోజు తిరిగే వీధులు మన హై స్కూల్ దగ్గర నుంచి మన శ్యామలమ్మ గుడి మీద వెళ్ళి శివాజీ సెంటరు, శివాజీ సెంటర్ మీద నుంచి బోసుబొమ్మ సెంటరు, డబ్బీ వీధి స్కూలు, డబ్బీ వీధి స్కూల్ నుంచి పెద్ద కోమటిపేట, పెద్ద కోమటిపేట నుంచి డీలక్స్ సెంటరు, డీలక్స్ సెంటర్ నుంచి మెయిన్ రోడ్డు గొల్ల వీధి నుంచి బోసుబొమ్మ సెంటర్కి వచ్చి మళ్ళీ శివాజీ సెంటర్ నుంచి నాయుడు వీధి రామాయణ దగ్గర సిరిమాన్ చెట్టు పెట్టడం ఉంది.
అదే స్కూల్ అంటారు.
దీనికి సాలూరు పురపెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి శ్యామలాంబ అమ్మవారి పండుగ విజయవంతంగా చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉత్సవ కమిటీ చైర్మన్ అక్కేన అప్పారావు నా పేరు. నా ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనాలని ఆశిస్తున్నాను.
జై
శ్రీ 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 శ్యామలాంబ తల్లి, చల్లని తల్లి, ఆమె ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదిహేను సంవత్సరాల తర్వాత వచ్చిన పండుగ ప్రజలందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. సిరిమాను చెట్టు ఉంది పలానా చోటని తెలిసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అమ్మవారే చెప్పారు.
చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఘటాల ఊరేగింపు ఏమిటి, వాటిని తీసుకురావడం, ఈరోజు చెట్టుని తీసుకురా ఇక్కడ తీసుకువెళ్ళడానికి కూడా అన్ని సాంస్కృతిక కార్యక్రమాలతోనే ఇది కార్యక్రమాలన్నీ చేస్తున్నామండి. ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. అలాగే ప్రజలందరూ కూడా తమ సహాయ సహకారాలు అందిస్తూ ఈ పండుగని దిగ్విజయంగా చేసుకుందాం, మళ్ళీ పదిహేను సంవత్సరాల వరకు అద్భుతంగా జరిగిందని చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నానండి.
జై శ్యామలాంబ, జై
ధన్యవాదాలు.
శ్యామలాంబ తల్లికి.
శ్యామలాంబ.
నేను సాలూరు ఈ సామలమ్మ గుడికి అనువంశ ధర్మకర్తని విక్రమచంద్ర సన్యాసరాజు. అందరికీ నమస్కారం చేస్తూ ఈరోజు sirimaanothsavam జరుగుతుంది. మొన్న పదకొండవ తారీఖున ఆ చెట్టుకి ఉపాసం చెప్పాము. ఇరవై ఒకటో తారీఖున దానికి ఇచ్చేసాం, కింద పడేటట్టు చేసాం. అది ఈరోజు డబ్బీ వీధి వాళ్ళు వాళ్ళ ఆనవాయితీ ప్రకారంగాను సామలమ్మ గుడి మీదుగాను బో బోసుబొమ్మ బోసుబొమ్మ నుంచి అలాగే డబ్బి వీధి, డబ్బి వీధి నుంచి మా కోట బుర్జు, కోట బుర్జు నుంచి ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర, అక్కడ నుంచి మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు గొల్ల వీధి నుంచి తిన్నగా వచ్చి మళ్ళీ బోసుబొమ్మకు వచ్చి మళ్ళీ అక్కడ శివాజీ బొమ్మ దగ్గర వచ్చి మళ్ళీ కిందకి దిగి అల్లు అల్లు వారి ఇంటికి దగ్గర ఈ సిరిమాను అప్పచెప్పడానికి వాళ్ళ నియమం. ఆ నియమం ప్రకారంగాను ఇది ఈరోజు జరుగుతుంది. అని మరో ఏంటంటే మేలో మేలోని పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు తారీఖులోని సిరిమాను ఉత్సవం జరుగుతుంది. ఈ సిరిమానే అది అక్కడ ధన్య ధన్యవాడు ఎక్కి అతను కూడా వంశపారంపర్యంగా వస్తున్న ధన్య ధన్యవాలే, అందరూ వంశపారంపర్యం వస్తున్న వారు కాబట్టి ఈ పండుగ అలా జరుగుతూనే ఉంది. ఆ నియమ నిష్టమే జరుగుతుంది. అంచేత ఈ సిరిమానే ఆ రోజు జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఉత్సవంగా తీసుకెళ్తున్నారు మనకు.
జై శ్యామలమ్మ తల్లియే నమః. మే నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో శ్రీ శ్యామలాంబ అమ్మవారి జాతర మహోత్సవము పండుగ జరుగుతున్న సందర్భంగా ప్రజలందరూ పదిహేను సంవత్సరాలైంది పండుగ, ఇప్పటికైనా పండుగ తీసుకొచ్చారు అని ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మనం సిరిమాను చెట్టును ఊరేగింపుగా ఇక్కడ మన జూనియర్ కాలేజీ దగ్గర ప్రారంభించి సామలమ్మ గుడి నుంచి శివాజీ బొమ్మ జంక్షను, అదేవిధంగా బోసుబొమ్మ జంక్షను, డబ్బి వీధి, పెదకోమటిపేట, కోట దుర్గ గుడి దగ్గర నుంచి వెంకటేశ్వర డీలక్స్ మెయిన్ రోడ్డు, మరలా శివాజీ బొమ్మ బోసుబొమ్మకి వచ్చి నాయుడు వారు ఆనవాయితీ ప్రకారము అల్లు వీధి నాయుడు వీధి రామ్మని దగ్గర సిరిమానుని ఉంచుతాము. ఆ సిరిమానుని ఏ రకంగా రూపకల్పన చేయాలి, దానికి తగ్గట్టు శిల్పులు, దానికి తగ్గట్టు అక్కడ ఉన్నటువంటి కార్పెంటర్లు అందరినీ ఏర్పాటు చేసాము. ఒకటి మూడో తారీఖుని మనం దానికి కూడా అంకురార్పణ, కొబ్బరికాయ కొట్టి అంకురార్పణ చేస్తాము. సాలూరులో ఉన్నటువంటి శ్యామలాంబ భక్తులు అందరూ కూడాను సహకరించి అమ్మవారి తాక కరుణా కటాక్షకాలు పొందాలని, ఇప్పుడు సిరిమాను తిరిగేటప్పుడు అందరూ కూడా పసుపు కుంకుమలో మొర్రాటలు ఇచ్చి మొక్కుబడులు తీర్చుకొని విజయవంతం చేయాలని సాలూరు పుర ప్రజలందరికీ ఆ గ్రామ దేవత అనుగ్రహం కలుగుతుందని ఈ మూలంగా తెలియజేసుకుంటున్నాం.